బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించిన టీడీపీ నాయకులు. తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో 5వ రోజు గ్రామ పార్టీ కార్యకర్తలు, నాయకులు కలిసి ప్రతి గడపను తాకుతూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల గురించి వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకుంటున్నారు. ఈ సందర్భంగా గ్రామ పార్టీ అధ్యక్షులు లంకా సురేంద్ర మోహన బెనర్జీ మాట్లాడుతూ ప్రజల వద్దకు పాలన నందమూరి తారక రామారావు స్ఫూర్తితో ఈ కార్యక్రమం కొనసాగుతుందని, ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధితో ప్రజలకు గొప్ప పరిపాలన అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో డెల్టా షుగర్ మాజీ చైర్మన్ గుండపనేని ఉమావరప్రసాద్, మాజీ సర్పంచ్ పిల్లా రామారావు, ఉప సర్పంచ్ లంకా అజయ్, బూత్ ఇన్ఛార్జ్ ఈలప్రోలు నళినీకాంత్, గ్రామ నాయకులు వేగుంట మల్లికార్జునరావు, రాయి మల్లికార్జునరావు, గోళ్ల విష్ణు, చంద్రనాని, మణికాల శివాజీ, తెలుగు యువత సభ్యులు కలపాల సజ్జనరావు, లాము రాజు, నరేష్, రవి, ఓంకార్, హేమంత్, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
యాప్ లేదు మాకు.
ఆడు కాదమ్మా, ఆడు తెలియకుండా పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళమని సర్టిఫికేట్ ఇస్తారండి. ఇది వెళ్ళాలి మరి. చెప్పండి. ఫోన్ చేస్తాను, చెప్పండి. సరే. ఏమయ్య బాబా బుద్ధి.
తల్లికి వందనం అన్ని పడతాయి మీకు, ఏ ఇబ్బంది లేదుగా. పెన్షన్ ఒకటి ఇప్పిస్తాం ఖచ్చితంగా, అది వస్తే చూసుకుంటాం. ఇళ్ల స్థలం వచ్చింది కదా, అయితే మీకు ఇది ఒకటి ఫంక్షన్ ఒకటి రావాలి, దాన్ని కూడా తీసుకొస్తాం. ఇంకా మీకు ఏ ఇబ్బంది లేవుగా, అది ఒకటి మట్టి తీసుకొస్తాం. ఉంటాం మరి, మళ్ళీ ఒక 6 నెలల్లో కలుస్తాం.
ఏమన్నా మీ సమస్యలు గవర్నమెంట్ నుంచి ఉంటే చెప్పుకోండి.
చెప్పండి, చేద్దాం.
ఇవన్నీ ఎందుకంటే ఎమ్మెల్యే గారి దాకా వెళ్తే ఇవన్నీ మీరు చెప్పింది.
అంతా బాగానే ఉంది. ఇప్పుడు నీకు ఏం కావాలి? ఈ పార్టీ ఇళ్ల స్థలం
మీ సమస్య పెట్టుకున్నాం, మరి ఇప్పుడు ఏ ఆఫీసులో పెట్టారా? పెడితే కంపల్సరీ వస్తుంది మీకు. అది ఉంటే సమస్య
ఓకే. గ్యాస్ అవసరం పడితే ఇవి కూడా పడతాయి, మీకు కూడా పడతాయి. అవసరం పడితే ఇళ్ల స్థలం పెట్టారు. పెట్టకపోయి పెడుతున్నాం కదా అని ఈ స్థలం.